ఉండదండి నేను అది అది అందుకే అంది ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు మన వాళ్ళు మీ అనే వాయిస్ ఆయన చెప్పేసి నేను స్పష్టంగా ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ ద్వారా నేను ఇచ్చినటువంటి సమర్పించినటువంటి పేపర్స్ ఉన్నాయి కాబట్టి పైగా రేవంత్ రెడ్డి గారు ఆడియో వీడియోలో దొరికిపోయాడండి ఏ ముఖ్యమంత్రి అయితే ఏమన్నా గొప్ప ఏందండి తప్పు చేసిన వాళ్ళు మహామహులే న్యాయస్థానం మెట్లెక్కి శిక్ష అనుభవించారు ప్రజాస్వామ్యంలో దానికి ముఖ్యమంత్రి అనో ప్రధానమంత్రి అనో తేడా ఉండదు తప్పు చేసిన వాడు తప్పే ఆ శిక్ష అనుభవిస్తాడు ఎవరైనా ఆ రోజు చూస్తామండి పరిస్థితులు ఎవరైనా దొరికితే మాత్రం అదే అంటంది ఎవరైనా తప్పు తప్పే నేను చేసినా ఇది ఎక్కడైనా తప్పుంటే తీయండి ఇదిగో నేను తప్పు చేశానని నిరూపించండి నేను దానికి బద్దు అయి ఉంటాను మీరు చేసిన తప్పే నేను చేసిన తప్పే ఎవరు చేసినా తప్పు తప్పేనండి ఎందుకు ఎన్నుకుంటున్నారు ప్రజలు ప్రజాప్రతినిధుల్ని మమ్మల్ని పరిపాలించండి చట్టబద్ధంగా చేయండి అని చెప్పేసి పరిపాలన చేయమన్నప్పుడు ఈ దోపిడీ లేదండి ఎందుకు వస్తాయి అలా చేస్తే అందుకే కదా అలా చేయకూడదని వాటిని కట్టడి చేయడానికే కదా న్యాయస్థానాలు చట్టాలు ఉన్నాయి సార్ మంగళగిరిలో మీరు పోలింగ్ లాంటిది కావచ్చు